నమస్కారం, welcome to G K News nine.
Kakinada జిల్లా కేంద్రంలో అక్రమంగా ఇల్లు నిర్మాణం చేస్తున్న వారిని ప్రశ్నిస్తే మమ్మల్ని బెదిరిస్తున్నారని కాకినాడకు చెందిన కృష్ణమోహన్ తెలియజేశారు. వివరాల్లోకి వెళితే కాకినాడ మార్కెట్ సెంటర్లో గల తన నివాసం పక్కనే ఉన్న మాండా సత్య సత్యానందం శివ అనే వ్యక్తులు ఎటువంటి అనుమతులు లేకుండా ఇళ్ల నిర్మాణం చేస్తున్నారని ఆరోపించారు. గత రెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, హైకోర్టు ఆర్డర్ కాపీని కూడా లెక్క చేయడం లేదని కాకినాడ మార్కెట్ వీధికి చెందిన కృష్ణమోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్కు, మున్సిపల్ కమిషనర్కు ఎన్నోసార్లు ఫిర్యాదులు చేయడం జరిగిందని, కానీ అధికారులు మమ్మల్ని పట్టించుకోవడం లేదని, రాజకీయ నాయకుల అండదండలతో వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారని, నాకు వారి ద్వారా ప్రాణహాని ఉందని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరారు.
నా పేరు తాళ్ళూరి కృష్ణమోహన్. కాకినాడ నగరంలో మార్కెట్ వీధిలో ఉంటాను. నేను ఒక్కనే ఉంటాను. మా ఇంటి పక్కన మండా సత్యానందం, శివ అనే ఇద్దరు ఇల్లు కట్టుకుంటున్నారండి. ప్లాను ప్లాన్ ప్రకారం కాకుండా సరిహద్దులు దాటి మా ఇంటి వైపు వచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా ఇల్లు కట్టుకుంటున్నారు. నేను అదే విషయమై రెండు సంవత్సరాలు బట్టి పోరాటం చేస్తున్నాను. మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్లు ఇస్తున్నాను, కలెక్టరేట్లు ఇస్తున్నాను. అయినా ఎటువంటి చర్యలు లేవు. ఈ మధ్యన కొత్తగా వచ్చిన మున్సిపల్ కమిషనర్ గారు మేడం గారు చర్యలు తీసుకోమని చెప్పగా టౌన్ ప్లానింగ్ అధికారులు ఎటువంటి చర్య తీసుకోకుండా ఉంటున్నారు. ఈరోజు తెలిసింది ఏమనగా కాకినాడలో కూటమి ప్రభుత్వమైన తెలుగుదేశానికి సంబంధించిన బడా నాయకులు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాళ్ళకి కొమ్ము కాస్త మున్సిపల్ అధికారులను భయపెడతా ఆ ప్లాన్ లేని బిల్డింగ్ వచ్చినా అటు జోలికి వచ్చినా మిమ్మల్ని అందరినీ ఇబ్బంది గురి కావాల్సి వస్తుందని మున్సిపల్ అధికారులే తెలుగుదేశం దగ్గర ఉంటున్న బడా నాయకులు బెదిరిస్తున్నారని తెలిసింది. ఈరోజు కూడా ఇవాళ కలెక్టరేట్లో స్పందనలో ఇది ఇరవయోసారి ఇవ్వడం. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు మేడం గారు కూడా ఇచ్చారు. మున్సిపల్ కమిషనర్ గారు మేడం గారు ఐఏఎస్ గారు ఆవిడ చెప్తున్న టౌన్ ప్లానింగ్ హరిదాస్ గారు ఎటువంటి చర్య తీసుకోపోగా మీ బిల్డింగ్ బద్దలు కొడతాం, కంప్లైంట్ వెనక్కి తీసుకోకపోతే అని నా మీదే రివర్స్గా బెదిరిస్తున్నారండి. ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడదో నాకు అర్థం అవ్వట్లేదు. అలా కాకినాడలో టౌన్ ప్లానింగ్ వ్యవస్థ పనిచేస్తుందా లేదా తెలియట్లేదు. ఇలాంటి విషయాల్లో కూటమి ప్రభుత్వం తరఫున వాళ్ళు కూడా ఎందుకు అడ్డు వచ్చి బిల్డింగ్ లేని ప్లాన్లకు ప్రోత్సహిస్తున్నారు. ఎవరైనా కంప్లైంట్లు ఇస్తే వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ బిల్డింగ్లే బద్దలు కొడతాకి వస్తున్నారు. ఈ మీడియా అంటే ఆ బిల్డింగ్ అనఫిషియల్గా ప్లాన్కి వ్యతిరేకంగా కట్టడం వల్ల ఆ బిల్డింగ్ని మున్సిపల్ కమిషనర్ గారు చెక్ చేసి తగు చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నా.
మీకేం కావాలి న్యాయం?
నేను ఒక్కడనే ఉంటాను, నాకు ఎవరు వెనక ముందు లేరు. నా మీద హత్యా ప్రయత్నం కూడా చేస్తామని బెదిరింపులు వస్తున్నాయి. దయించి ప్రజలందరికీ కోరడం ఏంటంటే, నాకు న్యాయ వ్యవస్థ తరఫున నమ్మకం ఉండి హైకోర్టుకు కూడా వెళ్ళాను నేను. హైకోర్టు ఆర్డర్ కూడా ఖాతరు చేయట్లేదు మున్సిపల్ అధికారులు. నాకు ఎవరు చెప్పుకోవాలో ఏమీ తెలియక మీడియాకి నా గోడు వెళ్ళబుచ్చుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.